ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన ఆరాధన దినమందు దేవుడు మనతో మాట్లాడడం ఉద్దేశించినటువంటి ఒక గొప్ప మాటను మనం ధ్యానించుకుందాం. అదేంటయ్యా అంటే, దేవుడు అంటున్నాడు, ఇగో మీ సంతోషమును ఎవ్వడు కూడా మీ నుండి దూరము చేయలేడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మీ సంతోషమును ఎవ్వడు మీ నుండి దూరము చేయలేడు. ఒకవేళ ఈ రోజు నువ్వు దుఃఖంలో ఉండొచ్చు, కానీ దేవుడిని మరలా నీ సంతోషాన్ని తిరిగి నీకు ఇస్తా అంటున్నాడు. ఒకసారి లేఖనం చదువుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మల్ని మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవునికి మహిమ కలుగునుగా. అని అంటున్నాడు, ఈ క్షణమందు, ఈ సమయమందు మీరు దుఃఖపడుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, కానీ కొంత శ్రమ కలిగింది, కొంత బాధ కలిగింది, కొంత ఇబ్బంది ఎదురైంది. ఇప్పుడు మీరు దుఃఖపడుచూ ఉన్నారు, ఇప్పుడు మీరు దుఃఖపడుచూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, ఇదిగో మరలా నేను మిమ్మల్ని చూచేదని, మరలా నేను మిమ్మల్ని చూచేదని, అప్పుడు మీరు సంతోషిస్తారు, మీరు సంతోషిస్తారు. మీ నుండి ఈ సంతోషమును ఎవ్వడు కూడా దూరం చేయడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటయ్యా అంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నీకు సుఖ జీవితాన్ని ఇచ్చేశాడు, నువ్వు సుఖముగా వెళ్ళవచ్చు దినములు దేవుడు నీకు ఇచ్చాడు. కాలక్రమేణా శ్రమ ఎదురైంది, శోధన ఎదురైంది, ఇరుకులు ఎదురయ్యాయి. దేవుడు అన్నాడు, ఈ లోకస్తుల ద్వారా మీకు శ్రమ కలుగుతుంది, ఈ లోకస్తులు మిమ్మల్ని ద్వేషిస్తారు, దూషిస్తారు, అవమానపరుస్తారు, అవహేళన చేస్తారు అని అంటాడు. మరణం వరకు మీరు సహించిన వారు ధన్యులు అని కూడా దేవుడు చెప్పాడు. అలాగే నా నామమున మీకు శ్రమ కలుగును. ఆ యోహాను సువార్తలో దేవుడు అన్నాడు, నా నామమున మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి. నా నామం పేరిట మనుషుల ద్వారా మీకు శ్రమ కలుగుతుంది, కానీ మీరు ధైర్యం తెచ్చుకోండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను అని దేవుడు చెప్పాడు. దేవుడు ఇన్ని రకాలుగా మాట్లాడుతూనే ఉన్నాడు, బైబిల్ లేఖనాలలో చూపిస్తూనే ఉన్నాడు. అయితే సంతోషంలో ఏం కలిగిందంట? శ్రమ కలిగింది, శ్రమ ఎదురైంది. దాంతో ఏమైపోయారంట? దుఃఖభరితులైపోతున్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, రోధిస్తూ ఉన్నారు, కన్నీరు కారుస్తూ ఉన్నారు, నీరసించిపోతూ ఉన్నారు. ఆ ఇంకెలా ఉంటున్నారంటే బలహీనమైపోతున్నారు. దేవుని యొక్క విశ్వాసములో నుండి అవిశ్వాసములో నుండి పడిపోతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు వారిని, ఆయన లేఖనం ద్వారా మాట్లాడినటువంటి దేవుడు శ్రమలు ఉంటాయని చెప్పాడు, శోధన ఉంటుందని చెప్పాడు. ఇదిగో నా శిలువ మార్గము పూల పాన్పు కాదు, అది ముళ్ళ బాట అని చెప్పాడు. అది యొక్క ముళ్ళ బాట అని చెప్పాడు. దేవుణ్ణి వెంబ వెంబడించుట, దేవుణ్ణి అనుసరించుట అంటే ఏదో పూల పాన్పు మీద కూర్చున్నట్టు కాదు. అంతం వరకు సహించగలగాలి, అంతం వరకు సహించగలాలి. మరణాన్ని చూసి భయపడకూడదు. మనకు ఎదురుగా మరణం ఉన్నప్పుడు దాన్ని చూసి భయపడకూడదు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలను మోషే నడిపిస్తున్న క్రమంలో ఎర్ర సముద్రం ఎదురుచ్చినప్పుడు అందరూ ఒక్కసారిగా భయపడి భయపడిపోయారు. అంటారు ప్రజలు, మమ్మల్ని సముద్రంలో ఆ అక్కడ ఐగుప్తుల సమాధులు లేక మమ్మల్ని తీసుకొచ్చి ఈ యొక్క సముద్రంలో మమ్మల్ని చంపాలని చూస్తున్నావా అని అంటారు భయంతో. కానీ మోషే ధైర్యం కలిగి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నా పక్షంగా ఉన్నాడు, శ్రమలలో ఆయన నడిపిస్తాడు అనుకున్నాడు. ప్రార్థించాడు, ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చీల్చాడు. తెలుసు ఇవన్నీ కూడా. ఆయన కూడా ఏమవుతుంది, భయం పడుతూ ఉంటాం, నీరసించిపోతూ ఉంటాం, బలహీన పడిపోతూ ఉంటాం. ఎదురే సమస్యలు చూసి, ఆ శోధన చూసి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. అర్థమవుతుందండి? లేఖనాలు మీకు అర్థమవ్వాలనుకుంటున్నాను. వాక్యం తెలుసు, దేవుడు పక్షంగా ఉంటాడని తెలుసు. ఈనాడు శ్రమ కొంత శ్రమ ఎదురైందేమో, కానీ ఈ శ్రమ నుండి దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న వాక్య లేఖనాలు మీకు తెలుసు. ఆ యొక్క వాక్య లేఖనాలు మీకు తెలుసు. అయినా కూడా ఆ సమయంలో దేవుని వాక్యం గుర్తురాదు. మనకు ఎదురుగా ఉన్నటువంటి దుఃఖము, మనకు ఎదురుగా ఉన్నటువంటి కన్నీరు, ఆ శోధన, ఆ ఇరుకు, ఆ శ్రమలు గుర్తొస్తూ ఉంటాయి. దేవుని వాక్యాన్ని పక్కకు పెడతాం, పెడచవన పెడతాం. అర్థమవుతుందంటే దేవుడు అంటున్నాడు, నేను మరలా మిమ్మల్ని చూస్తాను, నేను మరలా మిమ్మల్ని కలుసుకుంటాను, అప్పుడు మీరు సంతోషిస్తారు. మీ సంతోషాన్ని మీ నుండి ఎవ్వడు కూడా వేరు చేయడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మన సంతోషాన్ని మన నుండి ఎవ్వడు కూడా వేరుపరచడటండి. ఆ శ్రమ కొంతకాలమే, శ్రమ కొంతకాలమే, కానీ ఆ శ్రమ వెనుక ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, ఈనాడు నువ్వు దుఃఖపడుతున్నావేమో, ఈనాడు నువ్వు బాధపడుతున్నావేమో, ఈనాడు నువ్వు కన్నీరు కారుస్తున్నావేమో, కానీ ఆ బాధ వెనక, ఆ దుఃఖం వెనక, కన్నీరు వెనక దేవుడు నీ యొక్క ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. ఎనలేని ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. నువ్వు ఊహించినటువంటి దీవెన ఆశీర్వాద కార్యాన్ని నీ కొరకు దాచి ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నమ్మగలవా? నువ్వు విశ్వసించగలవా? దేవుని అటు విశ్వాసాన్ని నువ్వు కనపరచగలవా? ఈ రోజు నీకు శ్రమ ఎదురుగానే నువ్వు దుఃఖిస్తున్నావే, బాధపడుతున్నావే, దేవుని నీ విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసం పడిపోతున్నావే. ఒకసారి ఆలోచించండి. దేవుని పక్షంగా లేడా? దేవుని పక్షంగా కార్యాలు చేయలేదా? కార్యాలు చేస్తానని దేవుడు వాగ్దానం నీతో చేయలేదా? దేవునికి మహిమ కలిగింది. ఒకసారి ఆలోచించండి. బైబిల్ లేఖనాలు మనం చూసినప్పుడు అండి, లాజరు గురించి మీకు అందరికీ తెలుసు. లాజరు తాను రోగి అయి ఉన్నప్పుడు తన యొక్క సహోదరి మరియా మార్తాలు ఏం చేశారంటే దేవునికి వర్తమానం పంపించారంట. ఫలానా ప్రాంతంలో దేవుడు ఉన్నాడని తెలిసి ఆయనకు వర్తమానం పంపించాడు. ఇగో నా యొక్క తమ్ముడు లాజరు రోగి అయి ఉన్నాడయ్యా, నువ్వు వచ్చి వాడిని ముట్టి బాగు చేస్తే వాడు బాగుపడతాడు, వాడు స్వస్థపరుస్తాడు. కానీ దేవుడు వెళ్ళాడా? వెళ్ళలేదు.
అతను చనిపోతాడు, అతని ఆరోగ్యం బాగలేదు, అతను చనిపోతాడని దేవుడు తెలిసి కూడా ఆ ప్రాంతానికి వెళ్ళలేదంట. మూడు దినముల తర్వాత ఆ ప్రాంతానికి దేవుడు వెళ్ళటం చూసి, లేఖనాలు అలాగే రాయబడింది. మూడు దినాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళడం చూశారు. అక్కడ ఏం జరిగిందండి? లాజర్ చనిపోయాడు. లాజర్ని తీసుకెళ్లి సమాధి చేశారు. ఆ కుటుంబం అంతా శోకంలో ఉంది, దుఃఖంలో ఉంది, ఏడుస్తూ ఉన్నారు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నారు. ఆ యొక్క గ్రామం అంతా కూడా దుఃఖశాయలో మునుకొని ఉన్నారు. ఆ సమయం ముందు దేవుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. యేసయ్యను చూసి పరిగెత్తుకుంటూ యేసు దగ్గరకు వచ్చి కన్నీరు కారుస్తూ వారు ఇద్దరు ఏడుస్తున్నారు. వారు కన్నీరు కారుస్తూ ఏడుస్తున్నారు. వారి యొక్క దుఃఖాన్ని చూసి దేవుడు కన్నీరు కార్చినట్టుగా లేఖనాల్లో రాయబడింది. దేవుడు ఏం చెప్పాడు? ఈరోజు మీరు దుఃఖపడుతున్నారు, ఈరోజు మీరు కన్నీరు కారుస్తున్నారు, కానీ నేను మీరు నేను మరలా మిమ్మల్ని చూస్తాను, మరలా నేను మిమ్మల్ని కలుసుకుంటాను అన్నాడు. ఆనాడు మరియా మార్తలు వారు దుఃఖిస్తున్నారు. తన సహోదరుడు కోల్పోయినటువంటి ఆ బాధలో వారు కన్నీరు కారుస్తున్నటువంటి క్రమంలో దేవుడు వెళ్ళి వారిని కలుసుకున్నాడు. కలుసుకోగానే వారు దేవుని వద్దకు వచ్చి యేసుని పట్టుకొని ఏడుస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. వారిని చూసి దేవుడు కూడా ఎంతో బాధపడ్డాడు. ఆయన అంటాడు, అమ్మా, ఆ యొక్క సమాధి రాయిని మీరు తొలగించండి, ఆ యొక్క సమాధి రాయిని మీరు తొలగించండి. వద్దయ్యా, ఆ సమాధిని తీసివేద్దయ్యా, అది మళ్ళీ ఊరి ప్రజలందరూ భయపడతారయ్యా, అది కీడుకు శకునంగా మారుతుందయ్యా, ఆల్రెడీ కొల్లబెట్టి అంటే సమాధి చేసి మూడు దినాలు అవుతుంది, ఆ యొక్క శరీరం కూడా కుళ్ళిపోయి ఉంటుంది, వాసన కొడుతుందయ్యా, వద్దయ్యా వద్దు, నువ్వు రాకపోయినా పర్వాలేదు, నా తమ్ముడు చనిపోయాడు, చనిపోయినాడు ఎలాగో చనిపోయాడు, మరలా మీరు ఆ సమాధిని తెరిచి ఆ యొక్క సమాధిని తెరిచి ఈ యొక్క ప్రజలు భయపడేలా చేయకండి, అది కీడుగా ఎంచుతారు, కీడుగా భావిస్తారు. ఇక తనకు కలిగినటువంటి ఆలోచన అంతా కూడా దేవుని దగ్గర చెప్తా ఉన్నా. మరి దేవుడు అన్నాడు, దేవుడు ఏం చెప్పాడండి? నీ సంతోషాన్ని నీ ఎదురు ఎవరు కూడా దూరం చేయలేడు. నీ సంతోషాన్ని నువ్వు కోల్పోయావు. ఎవరి రూపంలో కోల్పోయావు అంటే నీ సహోదరుడు చనిపోయిన దాన్ని బట్టి నీ సంతోషాన్ని నువ్వు కోల్పోయావు. కానీ దేవుడు అంటాడు, నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే, అర్థమవుతుందండి, నీవు నమ్మితే, నీవు విశ్వసిస్తే దేవుని యొక్క మహిమను నీవు చూస్తావు. దేవుని యొక్క మహిమను నీవు చూస్తావు. దేవుడు ఆ రోజు అదే మాట తనతో చెప్పాడు, అదే మాట మరియతో చెప్పాడు. నువ్వు నమ్మితే, నువ్వు విశ్వసిస్తే దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తా ఉంటావు. తను నమ్మింది, విశ్వసించింది, సమాధి రాయి తొలగించబడింది. దేవుడు అంటాడు, లాజరు లేచి బయటికి రా. చనిపోయినటువంటి లాజరు సమాధిలో మరి ఇక సమాధి చేయబడినటువంటి ఆ యొక్క గుడ్డలతో చుట్టబడినటువంటి లాజరు నువ్వు లేచి బయటికి రా అనగానే ఆ సమాధిలో ఉన్నటువంటి ఆ యొక్క లాజరు ఆ వస్త్రాలతో చుట్టబడినటువంటి రీతిగానే అలాగున బయటకు వచ్చినట్టుగా లేఖనాలు రాయబడింది. జనాలు చూశారు, ఆశ్చర్యపోయారు. ఫస్ట్ భయపడి ఉండొచ్చు, కానీ తేరుకున్న తర్వాత ఆ లాజరు బ్రతికి మాట్లాడుతున్నప్పుడు అనేకులు ఆశ్చర్యపోయారు. దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని బట్టి అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు.
ఆ క్షణమే అనేకులు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినట్టుగా లేఖనాల్లో చూస్తున్నాం. దేవుడు అన్నాడు, ఇక నేను మరలా మిమ్మల్ని కలుసుకుంటాను, మీ సంతోషాన్ని తిరిగి మీకు చూపిస్తాను. అంటే వెంటనే అక్కడ సహోదరి వాని తమ్ముని చూసి ఒక్కసారిగా ఎత్తుకొని ఏడ్చుంటారు, సంతోషించి ఉంటారు. నా తమ్ముడు మరలా బ్రతికాడా, నా తమ్ముడు నాకు దొరికాడని ఎంతో సంతోషించుంటారు. ఆ సంతోషాన్ని దేవుడు వారిని దూరం చేశాడా? దూరం చేయలేదు. ఒకసారి ఆలోచించేయండి. దేవుడు ఇటువంటి అద్భుత కార్యాలు చేసినటువంటి వ్యక్తి. ఈనాడు నీకు కొంచెం బాధ కలిగిందేమో, ఈనాడు నీకు కొంచెం శోధన ఎదురైందేమో, అది అప్పుల బంధకమే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, కుటుంబ సమాధానం లేకపోవడమే కావచ్చు, ఇలా పలు రకాలైనటువంటి శోధనలు కావచ్చు. అది ఏదో ఏ శోధన అయినా సరే ఈరోజు అది నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈరోజు నీకు అది దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ ఇగో నీ సంతోషాన్ని ఎవరు నిన్ను దూరం చేయలేడు. దేవుడు అంటున్నాడు, ఇగో నేను మరలా మిమ్మల్ని కలుసుకుంటాను, ఇగో మరలా నేను నీ యొద్దకు వస్తాను, అప్పుడు నువ్వు సంతోషిస్తావు, అప్పుడు నువ్వు సంతోషిస్తావు, అప్పుడు నువ్వు సంతోషిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నువ్వేమవుతావు అంట? సంతోషిస్తావు అంట. దేవుడు అంటున్నాడు, యోహాను సువార్త యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఒక ఒక మాట అంటాడండి. ఒకసారి ఆ మాటను చూద్దాం. ఇది వరకు యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. ఏంటంటే ఇప్పటి వరకు నా పేరిట మీరు నన్ను ఏది అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడుగుడి, అది మీకు దొరుకుతుంది అంటున్నారు. ఈరోజు నీకు శ్రమ కలిగింది కదా, ఈరోజు ఈరోజు నీకు శోధన ఎదురైంది కదా, నువ్వు కష్టంలో ఉన్నావు కదా, నువ్వు దుఃఖంలో ఉన్నావు కదా, శోధనలో ఉన్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా అని అంటున్నాడు. ఇదిగో నా పేరిట నువ్వేం అడగట్లా నన్ను, ఇదిగో నా పేరిట నువ్వు అడుగు, నీ సంతోషము పరిపూర్ణమగునట్లు, నీ బాధ తొలగిపోనట్లు, నీ శోధన తొలగిపోనట్లు, నీ కన్నీరు తుడుచుబడినట్లుగా నా పేరిట నువ్వు అడుగు, అది నీకు దొరుకుతుంది, అది నీకు దొరుకుతుంది. సంతోషం లేదా? సంతోషం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వ్యాధుల్లో ఉన్నావా? దేవుడు పరిపూర్ణమైనటువంటి స్వస్థతని అనుగ్రహిస్తాడు. కుటుంబంలో సమాధానం, సంతోషం లేదా? ఆయన సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. నువ్వు అడగగలిగితే, నువ్వు అడగగలిగితే, నువ్వు విశ్వాసం ఉంచి నువ్వు అడగగలిగితే, దేవుని పేరిట దేవుని నామములో నువ్వు ఆయన అడగగలిగితే ఆయన దయచేసేవాడు. ఇంకో మాట చెప్పినా మిమ్మల్ని బలపరిచే మాట ఆయన అంటాడు, దేవుని మాట ఏదైనా కూడా అవి ఎన్నడూ కూడా నిరర్ధకములు కానేరవు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. ఆయన అంటున్నాడు, ఈ దినం ఇగో నీతో మాటిస్తూ ఉన్నాడు దేవుడు, నీతో నీతో మాట్లాడుతున్నాడు, నీకు మాటిస్తూ ఉన్నాడు. నువ్వు నా పేరిట అడుగు, నీ సంతోషం పరిపూర్ణమగినట్టుగా నువ్వు నా పేరిట అడుగు, నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. అడిగే విశ్వాసం నీలో ఉందా?
అటు నమ్మకంతో నువ్వు దేవుని అడగగలవా? ఒకసారి ఆలోచించు. ఎప్పుడైతే నీ ప్రార్థన, నీ విశ్వాస ప్రార్థన ఎప్పుడైతే నువ్వు చేస్తావో ఆ విశ్వాస ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుందండి. నీ జీవితంలో ఈ రోజు సంతోషం లేకపోవచ్చు, కానీ నువ్వు విశ్వాసంతో ఆయనను వెంబడించినప్పుడు, నువ్వు విశ్వాసంతో ఆయనతో నువ్వు సహవాసం చేసినప్పుడు, నీ విశ్వాస జీవితాన్ని నువ్వు దేవుడికి కనపరిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరలా నిన్ను నూతన పరుస్తాడు, నీ సంతోషమును పరిపూర్ణంగా మారుస్తాడు. నీ సంతోషం ఎవ్వరు కూడా నీ నుండి ఆయన వేరుపరచలేడు, దూరము చేయలేడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు హృదయాంతరంగంలో దేవుడు స్థిరపరచును గాక. ఈ వాక్యాన్ని అనుసరించి మీ జీవితాలను సరిచేసుకుంటారని దుఃఖంలో, కన్నీటిలో, శోధనలో ఉన్న మీరందరూ కూడా నమ్మకంతో, విశ్వాసంతో మీ సంతోషం పరిపూర్ణమవులాగున దేవుడు మరలా నాకు తోడే ఉంటాడు, దేవుడు మరలా నన్ను కలుసుకుంటాడు, దేవుడు మరలా నన్ను నడిపిస్తాడు, నా సంతోషాన్ని నాకు తిరిగి ఆయన నాకు ఇస్తాడు అన్న విశ్వాసం, నమ్మకంతో మీరు ఉన్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తున్నా. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ దినము నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నాయన మీకు ప్రత్యేకమైన వందనాలు. ఆయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డ సంతోషమునైనా పరిపూర్ణమగునట్టుగా ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి వ్యక్తి నిమిత్తమునైనా నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సంతోషం ఎవడు మీ నుండి దూరం చేయలేడు అన్నావు ప్రభు, నీకు వందనాలు. అవును ప్రభు, ప్రతి బిడ్డ సంతోషమునైనా వారి యొక్క హృదయాంతరంగంలో అలాగే స్థిరపరచబడును గాక. ఆమేన్. వారి కుటుంబాల్లో స్థిరపరచబడును గాక. వారి పెదవుల పైన వారి చిరునవ్వు నిలుచును గాక. ఆమేన్. అలాగే మీరు దీవించమని ఈ మాట విన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన ఆత్మీయంగా బలపరచబడాలని సహాయం చేయమని యేసునామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.